maredumilli అన్ని bongulo chicken, ఏ bongulo chicken మొత్తం maredumilli. అయినా సీజన్లో maredumilli ఎలా ఉంటుందని మీ అందరికీ గ్యారంటీ. maredumilli అంటే ఇదే. This is maredumilli. Okay, ఇది maredumilli సెంటర్ అనమాట. మీరు ఏమైనా బిర్యానీ గట్రా కొనుక్కోవాలంటే ఇక్కడి నుంచే కొనుక్కోండి. మళ్ళీ ఎదరికెళ్తే ఇంకేమీ ఉండవు. ఇక్కడ నుంచి భద్రాచలం దాకా ఇంకేమి బిర్యానీ పాయింట్లు ఏమి ఉండవు. మీరు ఏమైనా తీసుకుంటే ఇక్కడి నుంచి తీసుకోండి. Okay, this is bongulo chickens restaurant. Restaurant Ajitara restaurant, bongulo chicken restaurants, అన్ని రెస్టారెంట్లే. ఓకే, bongulo chicken, bongulo chicken ఎన్ని చూడండి. ఒకటి ఎంత అనుకున్నారు? మూడు వందలు నాలుగు వందలు, ఇద్దరు కలిపి ఐదు వందలు.